దీన్ని ఒక చిన్నపాటి అడవిగా సృష్టించాలనే ఒక నా బలమైన సంకల్పంతో ఒక 8-9 ఏండ్ల లోపటిని నేను ఈ విధంగా సృష్టించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ దీంట్లో ఈ ఎర్రచందనం చెట్ల మధ్యలో మళ్ళీ కూడా ఆర్కనట్ అంటే ఒక్క చెట్లు అంటే ఇవి శీతల ప్రాంతంలో, ఇది కర్ణాటక కానీ కేరళ కానీ కొన్ని ప్రాంతాల్లో 30-35 డిగ్రీ సెంటీగ్రేడ్లో వచ్చే ఈ ఒక్క చెట్లకు టెంపరేచర్ను బ్యాలెన్సింగ్ చేయాలనే ఉద్దేశంతోన ఈ ఎర్రచందనం మొక్కల మధ్యలో పెడదామని చెప్పేసి ఇట్లా చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇంకొక మొక్క అయినటువంటి ఇది మిరియాలు, దీనిని ఇంగ్లీష్లో బ్లాక్ పేపర్ అంటారు. ఈ మొక్కలను కూడా ఈ చెట్లకు దీనికి సపరేట్ కాకుండా ఈ ఎర్రచందనం చెట్టుకి దీన్ని కూడా పాకించాలని ఒక సదుద్దేశంతోన అంతర్ పంటగా వేసి రైతుకు ఆదాయాన్ని సమకూర్చుకోవాలనే ఒక ఉద్దేశంతోన ఈ విధంగా దీనిల మధ్యలో ఈ చెట్లను కూడా పెట్టుకోవడం జరిగేసేసి మంచి ప్రశాంతమైన వాతావరణంలో నేను నా భార్య జీవించాలనేది నా దృఢమైన సంకల్పం.